హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట. వినాయక చవితి స్పెషల్ ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. అండ్ దాంతోపాటుగా జ్యువెలరీ కూడా. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను జ్యువెలరీ చూపిస్తాను. అండ్ మన షాప్కి మీరు డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. కొంచెం సౌండ్స్ వస్తున్నాయి, షాప్లో ఫుల్ కస్టమర్స్ ఉన్నారనమాట. కొంచెం లిటిల్ బిట్ సౌండ్స్ అనమాట. మీరు రావాలి అన్న రావచ్చండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్ బ్యాంక్ పైన ఉంటుంది. ఎవరు రావాలి అన్న రావచ్చు. ఫస్ట్ వచ్చేసి నేను మీకు బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో దట్టు మంచి ఆఫర్ సేల్లో సూపర్ ఎలిగెంట్ బ్లాక్ బీడ్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇలా చూడొచ్చు, డిజైన్ అయితే ఎంత బాగుంది అని, చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి డిజైన్ టూ లైన్స్లో వస్తుంది. అండ్ డాలర్ కూడా చూడండి ఎంత డీటెయిల్గా ఉంది అనేది, చాలా డీటెయిలింగ్గా ఉందన్నమాట. డాలర్ అయితే ఎమరాలు, రూబీ, సీజెడ్ స్టోన్ తోటి చాలా బాగుంది. లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. నక్షి ఫినిషింగ్, మైక్రో ప్లేటెడ్ కలర్ వెళ్తుంది, అలాంటి టెన్షన్ కూడా లేదు. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా ఇలా సింపుల్గా వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి, ఒక షాపింగ్కి వెళ్ళాలి, అట్లా బయటకు వెళ్ళాలి అన్నప్పుడు ఇలాంటి శారీ అట్లా ఇలా అయితే లుక్ సింపుల్గా మనం ఎలిగెంట్గా కనిపిస్తాం అనమాట. అండ్ చైన్ వచ్చేసి లుక్ చూడండి ఎంత బాగుందో. ఇలా చూడండి, చైన్ వచ్చేసి ఇలా చూస్తే అర్థమవుతుంది, చాలా చాలా బాగుంది అనమాట. చైన్ అంతా కూడా ఎలిగెంట్గా ఉంది. ఇలా మంచి డిజైన్ అండి, చాలా మంచి డిజైన్. మనకి ఎలా అంటే లైక్ గోల్డ్ దాంట్లో ఉంటాయి కదా, సేమ్ అలానే ఈ డిజైన్స్ మనకి గోల్డ్ ఎలా వస్తుంది సేమ్ అలానే వస్తుంది అనమాట. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తామన్నమాట. అండ్ శారీ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ అయితే. మంచి పెసరపొట్టు కలర్, వీడియోలో వచ్చేది కరెక్ట్ వస్తుంది. దీనికి ఏంటంటే మొత్తం కూడా ఇలా సిల్వర్ జెరీ లైన్స్, మొత్తం శారీ మొత్తం అండి సిల్వర్ జెరీ లైన్స్ తో వస్తుంది. సింపుల్ గా ఎలిగెంట్ గా టెంపుల్స్ కి బయటకు వెళ్ళాలన్నా అలాంటి వాటికి చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఉంటుంది, ఈవెన్ బార్డర్ తో సహా మొత్తం weaving, rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. శారీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, చాలా బాగుంది. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. డైలీ వేర్ లో కూడా ఇది ఏంటంటే కొంచెం ఎథనిక్ వేర్ అనమాట, చాలా బాగుంది. మనం డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడా చూడొచ్చు మంచిగా, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. యూజువల్ గా ఈ శారీస్ అయితే six hundred and ninety rupees, seven hundred అలా ఉంటాయి. మొత్తం ఇలా చూడొచ్చు, మొత్తం సిమ్మర్ లైన్స్ తో ఇలా చూస్తే అర్థమవుతుంది కదా దగ్గరగా, ఇలా మొత్తం సిమ్మర్ లైన్స్ తో చాలా బాగున్నాయి. చాలా వరకు రిక్వెస్టెడ్ అనమాట. వినాయక చవితి వస్తుంది, ఇట్లా డైలీ వేర్ కొంచెం యూజ్ అయ్యేలా తీసుకురావచ్చు కదా అంటే డైలీ కొంచెం చిన్న చిన్న అకేషన్స్కి బయటకు వెళ్ళాలి, షాపింగ్కి, టెంపుల్కి అలా వెళ్ళాలి అంటే ఉండేలా తీసుకురండి అని చెప్పి, సో దానికోసం అని చెప్పి స్పెసిఫిక్గా ఈ డిజైన్ అయితే తెప్పించాను. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. శారీ బోర్డర్ అయితే టూ హైలైట్ అండి. శారీలో వచ్చే బ్లౌజ్ కాకుండా మీ దగ్గర ఈ మరూన్ కలర్ బ్లౌజ్ ఉన్నా కానీ వేసేసుకోవచ్చు, అంత బాగుంది. ఇలా వస్తుంది. ఇదంతా కూడా మళ్ళీ మనకి సిల్వర్ జెరీ వీవింగ్, మొత్తం సిల్వర్ జెరీ వీవింగ్ అండి. లైట్గా స్ప్రింకిల్ అవుతుంటుంది, చాలా లైట్గా స్ప్రింకిల్ అవుతుంది, చూడ్డానికి ఎలిగెంట్ లుక్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా దీంట్లో ఏంటంటే ఇట్లానే మొత్తం ఫ్లోరల్స్ ఇచ్చున్నారు. సో నా దగ్గర ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడో పాత బ్లౌజ్ ఉంటే అది వేసుకున్నాను, అందుకే ఇంత లూజ్ ఉంది చూడండి. అందుకే ఈ హోల్స్ అన్నీ వస్తున్నాయి. ఇంకా బ్లౌజ్ ఇదైతే ఇంకా చెప్పనవసరం లేదు, ఫుల్ లూజ్ ఉంది, చాలా లూజ్ ఉంది. అక్కడికి పిన్ పెట్టాను. అండ్ ఇలా వస్తుంది ఫ్లోరల్స్. నేను వేసుకుంది కూడా అందుకే మీకు ఏంటంటే ఒక క్లారిటీ రావాలి అని చెప్పి, లేదంటే ప్లెయిన్ మరూన్ వేసుకుందాం అనుకున్నాను ఫస్ట్, కానీ మరూన్ వేసుకుంటే మీరు అలా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, కానీ ఇది ఇలా ఫ్లోరల్స్ వేసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది, అందుకోసం అని చెప్పి ఇది తీసుకున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఇలాగా ఇలా వస్తుంది. బ్లౌజ్ మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా ఫుల్ ఫ్లోరల్స్ తోటి అండ్ మొత్తం లైట్గా స్ప్రింకిల్ అవుతూ జెరీ వీవింగ్ లైన్స్ అండి. ఇలా చూడొచ్చు బ్యాక్ సైడ్ ఇది బ్లౌజ్కి మీకు, ఇది బ్యాక్, ఇది ఫ్రంట్, అస్సలు డిఫరెన్స్ ఏమి ఉండదండి. జెరీ వీవింగ్ లైన్స్ వచ్చేస్తాయి, చాలా బాగుంది. ఫుల్లీ ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది బ్లౌజ్ అయితే. అండ్ పన్నా కూడా చూపిస్తాను. ఈ రోజు వీడియో చేయాలి అని చెప్పి నేను వేసుకుని ఉంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఈ శారీ తీసుకెళ్లారండి, బాగుంది యూస్ చేసుకోవడానికని. పన్నా వచ్చేసి ఇక్కడికి వస్తుంది, నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఇక్కడికి వస్తుంది. సో దీన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ సింగిల్ లేయర్లో ఇలా వస్తుంది శారీ మొత్తం. అండ్ మొత్తం శారీ అంతా జెరీ వీవింగ్ లైన్స్తో పాటుగా ఇలా బుటీస్ వస్తుంది. సింగిల్ పిన్ అయినా ప్లీట్స్ అయినా ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా చాలా స్మూత్ ఉంది, easy carrying, light weight sari, చాలా బాగుంది, ఎక్సలెంట్ అనమాట. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందన్నమాట. ఇలా వచ్చేస్తుంది పళ్ళు మొత్తం, సారీ శారీ మొత్తం కూడా మొత్తం ఇలా బుటీస్తో వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా బుటీస్తో వచ్చేస్తుంది. White and maroon colour బుటీస్, ఇలా వీవింగ్ లైన్స్ వచ్చేసాయండి. పక్కా ఆఫర్ సేల్లో వస్తుంది. మన దగ్గర ఈ శారీస్ టూ ఫిఫ్టీ శారీస్ ఏ ఉన్నాయి, లిమిటెడ్ ఉంది, చాలా లిమిటెడ్. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇస్తాము. అండ్ బార్డర్ అయితే భలే ఎలిగెంట్గా ఉంది కదా, చాలా ఎలిగెంట్గా ఉంది బార్డర్ వచ్చేసి. ఇలా చూడొచ్చు, చాలా బాగుంది. వీడియోనే ఇంకా అంత మంచిగా తీసుకోవట్లేదేమో, రియల్గానే నాకు బాగా నచ్చింది శారీ వచ్చేసి, చాలా చాలా బాగుంది అనమాట. సో ఈ శారీ మీకు కావాలి అన్న how to order అన్న తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.